ఉమ్మడి ప్రకాశం జిల్లా మాల ఉద్యోగులు మాలల జేఏసీ నూతన కమిటీ నిర్మాణం ఏర్పాటు చేసిన మాల సంఘాల రాష్ట్ర నాయకులు, మాల రక్త బంధువులు మిగతా వాళ్లు కూడా త్వరగా రావాల్సిందిగా కోరడమైంది. ఇందులో ఎస్సీ వర్గీకరణ, దీని వలన మాలలకు జరిగిన జరగబోయే అన్యాయం గురించి మాలలు చేయవలసిన కార్యక్రమం ఏందని నాయకులు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాల ఉద్యోగ సంఘాలు, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది అంటే ఈ అన్యాయాన్ని మనం ఎదుర్కోవాలి, మన హక్కులు మనం సాధించుకోవాలి. లేకపోతే మనము ఏదైతే మనం చేస్తున్నామో దానికి బలము రావాలంటే ముఖ్యంగా మనకి ఏం కావాలంటే యూనిటీ కావాలి. ఒక లీడర్షిప్ లో మనం ఉండాలి. మానవులకి లీడర్షిప్ లేదు. ఆ లీడర్
ఉధృతులు కానీ మనం చేయాల్సినటువంటి ఉద్యమ రూపాలు కానీ వేరుగా ఉంటున్నాయి. కాబట్టి ఉద్యోగుల సంఘం సపరేట్గాను, ఉద్యమకారుల సంఘం జేఏసీ సపరేట్గాను ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ మెజారిటీ పీపుల్ యొక్క అభిప్రాయం తీసుకోవటం, అదేవిధంగా ఇక్కడ పెద్దలు ఆయనకు తెలుసు, ఉద్యోగుల సంఘం సార్ ఉద్యోగులే ఉంటారు. అదేవిధంగా మన డివి సుధీర్ అన్న ఉన్నాడు. సుధీర్ అన్న మీ గజిటెడ్ ఆఫీసర్లు ఉండేది అంతేగా. అదేవిధంగా పీకే అని సుమారు ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఒక 10-15 మంది పెద్దలతో చర్చించడం జరిగింది. దీంట్లో అది ఇది
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత.
జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు. Thank you, thank you.